చాలా సంతోషం. ఈరోజు ఆ జగన్నాథుడి రథయాత్ర కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇది 4వ సంవత్సరం మరి మన vijayawadaలో ఆ జగన్నాథుడి రథయాత్రలో మరి చాలా ముందుకు వెళ్ళాలని, మరి ఎందుకంటే ఇది ఒక రికార్డ్, గతంలో అతి పెద్ద ఊరేగింపుగా లాస్ట్ ఇయర్ రికార్డ్ వచ్చింది. భారతదేశంలోనే అతిపెద్ద, సౌత్ ఇండియాలోనే అతిపెద్ద ఊరేగింపుగా జగన్నాథుడి రథయాత్ర జరిగింది ఇక్కడ. ఎందుకంటే నేను కూడా పూరిలో జగన్నాథుడి రథయాత్రలో కూడా పాల్గొన్నాను. దాదాపు 2-3 సార్లు కూడా నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. జగన్నాథుడి దర్శనం అయితే చాలాసార్లు చేసుకున్నాం. అది ఒక అద్భుతం. ఆయన దర్శనం చేసుకుంటే మనకున్నటువంటి అన్ని ఇబ్బందులు పోతాయి. అలాగే మా machilipatnamలో కూడా మా కాన్స్టిట్యున్సీలో జగన్నాథ ఆలయం పక్కనే మేము ఉండేది. ఆలయంలో విగ్రహాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం ఆ భగవంతుడు మాకు కల్పించారు అక్కడ ఆ రోజున. మరి తప్పకుండా ఆయన ఆశీర్వాదాలు మనకు ఉండాలని, ఆ జగన్నాథ రథయాత్రలో ఆ చక్రాలు చూస్తూ ఉంటే అద్భుతంగా ఆ బ్రేక్ చేయడం కానీ అవన్నీ కూడా అదొక అద్భుతం. అది తాడు లాగే తాడే దాదాపు మన చేయి సరిపోదు, అంత పెద్ద తాడు ఉంటుంది. మరి అటువంటి యాత్రను ఇక్కడ స్టార్ట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరొకసారి నిర్వాహకులు అందరినీ కూడా మరి యాత్ర ప్రారంభోత్సవం చేసుకునే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆంధ్ర రాష్ట్రం మనం అందరం కష్టాల్లో ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారికి ఆ భగవంతుడు చక్కటి ఆయురారోగ్యాలు అందించాలని. మరి ఇప్పుడే మన ఎంపీ గారు కూడా వచ్చారు, చిన్ని గారికి ఒకసారి గట్టిగా మనందరం కూడా జై జగన్నాథ్. Thank you. మరి అందరూ పెద్దలందరూ కూడా ఇక్కడ ఇచ్చేసారు. అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి జై జగన్నాథ్, జై జగన్నాథ్. Thank you.